Hello? 啊啊啊 i అండు అంజలికి ఎవరు లేరు అనుకుంటున్నావు కదా ఎప్పటి నుంచి ఈ క్షణం నుంచి నేనున్నాను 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 ఆడపిల్ల మీద ప్రతాపం చూపించడం మగదనక్క మనసు మార్చుకో మన అంజలికి ఇంకో అవకాశం ఇచ్చావంట నీకు ఆ ఒక్క అవకాశం కూడా ఇవ్వను వెంటనే తప్పు దిద్దుకో అంజలి అమ్మాయిని నీ నీనోటితో నువ్వే చెప్పాలి లేకపోతే నీకు అసలు పరువే లేకుండా చేస్తాను నీ తప్పులొప్పుకుని అంజలి బయటకు వచ్చేలా నువ్వే చేయాలి నీ పదవి నుంచి నువ్వే తప్పుకోవాలి లేకపోతే నీ పదవి పోయేలా నేను చేస్తాను రేరే రేరే అసలు ఎవరు తెలుసు నీకు ఆస్తి ఉంది అంగబలం ఉంది అధికారం ఉందని కూడా తెలుసు కానీ నీకు తెలియదు ఒకటి ఉంది రాజు కంటే మొండేడు బలవంతుడనే సావిత్రి ఆ మొండితనం మనలో ఉంది అది చాలరా నిన్ను దెబ్బగొట్ట దొంగ దెబ్బ తీయటం కాదురా చెప్పి చేయటం మగతనం అందుకే చెప్పటానికి వచ్చాను నువ్వు నాకు నచ్చావు పాండు ఇన్నేళ్ళ నా అనుభవంలో నా ఎదురుగా ఫేస్ టు ఫేస్ ఇలా ఛాలెంజ్ చేసిన వాడు లేడు నువ్వు నమ్ముతావు నమ్మవు నీ మీద నాకు కోపం రావట్లేదు ముచ్చటేస్తుంది ఆ ముచ్చటేదో ఇప్పుడే తీర్చుకో ఆ తర్వాత నీకు ఎలాగో ముచ్చటలు పడ అప్పుడు నీకు నన్ను ఏదైనా చేయాలనిపించచ్చు నీ ఎక్కడ ఉంటానో తెలియ కంగారు పడినక్కర్లేదు చింతల బస్తీకి వచ్చి పాండు ఎక్కడ అంటే చిన్న చిన్నపిల్లడు కూడా చెప్తాడు ఇప్పుడు దాకా నువ్వు దొంగ ఆట ఇక ముందు మొదలవుతుంది అసలైన ఆట అప్పటి వరకే నీకు విశ్రాంతి ఏంటి సుందరి ఈ రోజు రిలీజ్ అయిపోతున్నావా ఎంత సంతోషంగా ఉన్నావు మళ్ళీ ఎప్పుడు వస్తావు మళ్ళీ మనల్ని చూడాలంటే మీరే బయటికి రావాలి మనం రా అంజలి ఈరోజు నేను తెలుసు తొందరలోనే నువ్వు బయటకు వస్తావు నేను చెప్తున్నానుగా ఏంటి ఏంటి ఆలోచిస్తున్నారు ఓహో నాకు అర్థమైంది ఒక మామూలు చిత్ర బస్తీ కుర్రాడు వచ్చి దడదడలాడించి బావకు వార్నింగ్ ఇచ్చిపోతే ఓ మినిస్టర్ అయి ఉండి కూడా బావ ఇంకా ఏం పీకలేదేంట అని కదా మీ డౌట్ అవునా కరెక్ట్ సేమ్ డౌట్ నాది కూడా డెఫినెట్ బావ దీని మీద ఏదో థింక్ చేస్తూనే ఉంటాడు అంత ఈజీగా చెక్ చెప్పనిస్తానా ఇప్పుడే నెత్తు అయ్యా ఇదిగో బావా అయ్యి గుడ్డు గుడ్డు అది కాదు బాబా నువ్వేదో వాడిని లేపేసి ఎత్తురేస్తావు అనుకుంటే ఇదేంటి ఆటలో ఎత్తురేస్తున్నావు ఎవరు ఆ పాండు గురించి వాడు మగాడ్రా ఫేస్ టు ఫేస్ నా దగ్గరకి వచ్చి నాతోనే వాడు మగాడ్రా అంటే వాడు ఎదురేస్తావా ఏంటి వేటాడ్డం సింహానికి ఇష్టం అలాంటి వాళ్ళతో ఆడుకోవడం నాకు ఇష్టం ఈ ఆట చూడు అటు నేనే ఇటు నేనే బోర్ ఆటలైనా పోట్లాటాలైనా సముజ్జి ఉంటేనే మజా ఇన్నాళ్ళకు ఒకడు తగిలాడు యుద్ధం ఏం చేస్తాడు గేట్ నువ్వు చూసేది అప్పటిదాకా ఆడు ఊరుకోవద్దు ఆడు ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తారే ఉంటాడు ఏంటి పండు ఆలోచిస్తున్నావు అంజలిని బయటికి ఎలా తీసుకురావాలా అని అయిపోయావే సెక్షన్ వన్ ఫిఫ్టీ వన్ ప్రకారం వారెంట్ లేకుండా ముంచేస్తానే నా మీద దాదాగిరి చేసినందుకు ఒక కేసు నా కుటుంబం మీద పుచ్చి వంకాయ ప్రయత్నం చేసినందుకు ఎటెంప్ట్ టు మర్డర్ కింద సెక్షన్ త్రీ జీరో సెవెన్ ప్రకారం ఇంకో కేసు పెట్టాను లాక్కో లేక పిక్ లాక చేస్తావు అంటే అక్కడ చూపించలేక ఇక్కడ చూపిస్తున్నా మన హరి లాయర్ కదా విషయం మనం మనం ఏంటి ఆ విషయం ఆడే మర్చిపోయాడు నీ మీద పరువు నష్టం దేవేస్తాను ఈ కొట్టు లేకుండా చేస్తాను నీ మీద రేపు కేసు పెడతాను మామిడి తెలియకుండా చూడుకోండు నువ్వు నాకు పని చేసి పెడతావా రోడ్డు పసిడి ఏమైనా చేసి పెట్టాలా కాదు కేసు వాదించాలి అవును కేసే అది నువ్వే వాదించాలి లాయర్ హరిశ్చంద్రరావు ఏది మరొక్కసారి నాకు దానికి వినిపించిన పిల్ల ఒకసారి ఏం కర్మ వంద సార్లు పిలుస్తా లాయర్ హరిశ్చంద్ర లాయర్ హరిశ్చంద్ర లాయర్ హరిశ్చంద్ర కోర్టులో అని పిలిచినట్టు పిలిచినా గానీ ఎంత ఆనందంగా ఉన్నా పాండు ఈ జన్మకి ఆనందం చాలు నన్ను లాయర్ గా గుర్తించి మొట్టమొదటిసారిగా కేసు అప్పగించిన క్లయింట్ నువ్వు ఎంత ఇచ్చి నీ రుణం తీర్చుకోగలను ఏ బిర్యానీ వండి పెట్టం తప్ప ఒడియాల మీద కాకులు వాళ్ళకుండా అదిగో అక్కడ ఈ అంజలి నేరం చేసినట్టుగా సాక్షాధారాలు బలంగా ఉన్నాయి కదండి అందుకే ఈ ముద్దాయికి బెయిల్ నిరాకరించవలసిందిగా కోర్టువారిని కోరుతున్నానండి హరిచంద్రే రాన ఆడపిల్ల జీవితం ఆవకాయ పచ్చడి ఒక్కలాంటిదే ఉప్పు కారం తక్కువైనా మెంతులు ఆవాలు ఎక్కువైనా కల్తీ నూనె వాడినా తడి చేతులు తగిలినా పచ్చడి పాడైపోద్ది అలాగే తేడా వస్తే పచ్చడి ఆడపిల్ల జీవితం కూడా పాడైపోద్ది అందుకని ఆవకాయ పచ్చడిలో హరిశ్చంద్ర మీరు చెప్పదలుచుకున్నది ఏదో సూటిగా చెప్పండి చూసి చెప్పానైనా సార్ అదే యువర్ ఆనర్ నిజానిజాల నిర్ధారణ కాకుండా అమాయకురాల క్లయింట్ ని దోషి అనుకోవడం తప్పు కదా సార్ నా క్లైంట్ నిర్దోషి అని నిరూపించుకోవడానికి నాకు టైం కావాలండి అందుకని ఈ కేసు వాయిదా వేసి బెయిల్ మంజూరు చేయవలసింది కోర్టు ఏంటి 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 బెయిల్ మంజూరు చేస్తే చేసే ప్రమాదం ఉంది సాక్ష్యాధారాలు తారుమారు చేయడానికి ఇది స్త్రీ చేసినంత ఈజీ కాదు గారు నా క్లయింట్ కి తెలియకుండానే ఎవరో కావాలని ఇంట్లో డ్రగ్స్ పెట్టి కేసులో ఎరికించారు ఆనర్ ఇంపాసిబుల్ తన ఇంట్లో తనకు తెలియకుండా అంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ ఎవరైనా పెట్టగలరా ఎందుకంటే మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎవరైనా ఏ వస్తువు ఉంచగలరా అని ఓహోందండి ధర్మాన్ని అతను వదలండి మహాప్రభులు ఎవరయ్యా నువ్వు ఏమైంది సార్ సీట్లో కూర్చున్న శిబి చక్రవర్తి లా ఉన్నారు నాకు మీరే న్యాయం జరిపించాలి ధర్మాన్ని కాపాడండి జరిగిందేంటో చెప్పండి నా పేరు వాలేశ్వరరావు సార్ పొద్దున్నే మా చుట్టాల పని మీద కోర్టుకు వచ్చానండి అప్పుడేమో నేను మెట్లు దిగుతున్నానండి ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఏమో మెట్లు ఎక్కుతున్నారండి సడన్ గా ఆయన డాష్ కొట్టారు పెద్ద మనిషి కదా నేను పట్టించుకోలేదు సార్ పక్కకి వెళ్ళి చూస్తే జేబులో పర్స్ లేదు మెడలో చైన్ లేదు తిరిగి చూస్తే ఈ అంటే ఈ నాకు డాష్ కొట్టినట్టే కొట్టి నా మెడలో చైన్ జేబులో పర్సు కొట్టేసేది సార్ నేను కొట్టేయడం ఏంటి నేను నీకు దొంగలో కనబడుతున్నా దొరైనా దొంగైనా దొరికేకే కదా సార్ భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తున్నానండి కావాలంటే ఆయన జేబులు చెక్ చేయండి నాది బ్లాక్ కలర్ లెదర్ మనీ పర్స్ అండి మా చైన్ కి వెంకటేశ్వర స్వామి లాకెట్ కూడా ఉందండి చూడండి సార్